ఏపీలో ఎన్నికల సంఘం నిర్ణయాలపై వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కూటమి పార్టీల నేతల సూచనల మేరకు అధికారులు పనిచేస్తున్నారని వైసీపీ నేతలు మండిపడిపోతున్నారు. పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల మీద టీడీపీ అభ్యర్థన మేరకు సీఈఓ తీసుకున్న నిర్ణయంపైన వైసీపీ కోర్టును ఆశ్రయించింది. ఇప్పుడు ఇదే వ్యవహారంపైన వైసీపీ ముఖ్య నేత perni nani ఎన్నికల ప్రధాన అధికారి మీనాపైన కీలక వ్యాఖ్యలు చేయడం వివాదాస్పదంగా మారుతోంది. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుంటున్నారని perni nani అన్నారు. పోస్టల్ బ్యాలెట్ల విషయంలో అధికారి సీలు లేకున్నా చెల్లుతుందని సీఈఓ జారీ చేసిన సర్క్యులర్ చట్టవిరుద్ధమని అన్నారు. సీలు, డిజిగ్నేషన్ లేకపోయినా పర్వాలేదని, స్పెసిమెన్ సిగ్నేచర్ అనుమానం వస్తే జిల్లా ఎన్నికల అధికారి సమక్షంలో ధృవీకరిస్తే సరిపోతుందని చెప్పారని, ఈ లెక్కన ప్రతి జిల్లా నుంచి 1000కి పైగా స్పెసిమెన్ సిగ్నేచర్లను ధృవీకరించుకోవటం సాధ్యమేనా అని ప్రశ్నించారు. 13A, 13B postal బ్యాలెట్లు ఇస్తారని, దానికి గెజిటెడ్ ఆఫీసర్ సర్టిఫికెట్ ఇస్తారని, ఫారం 12A అనేది ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నించారు. ఎంతో బాధ్యతాయుతమైన హోదాలో ఉన్న సీఈఓ ఎవరికి మేలు చేకూర్చాలని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారో చెప్పాలని అన్నారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తే కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా ఓకే చెప్పిందని, దేశంలో ఒకలా రాష్ట్రంలో మరోలా నిబంధన ఎలా అమలు చేస్తారని ప్రశ్నించారు. చివరికి కోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేస్తే ఆ మెమోను సీఈఓ వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రకటించారని, దీని ద్వారా ఆయన తప్పుడు నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టమైందని, ఎవరికోసం ఈ తొందరపాటు నిర్ణయం తీసుకున్నారని నిలదీశారు. కాగా చంద్రబాబు బీజేపీతో కలిసి ఎన్ని కుట్రలు చేసినా ఫలించవని, టీడీపీ ఎన్డీఏతో కలిసి చట్టాలను చుట్టాలుగా మార్చుకుందని ప్రజలు దీనిని గమనించాలని అన్నారు. టీడీపీ బీజేపీ నేతలపై కేసులు పెట్టొద్దని కలెక్టర్లు ఆర్వోలను బెదిరిస్తున్నారని, వైఎస్ఆర్సీపీ నాయకులపై సాధ్యమైనంత వరకు కేసులు ఎక్కువ పెట్టాలని ఆదేశాలిస్తున్నారని perni nani ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.